నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. జొన్నలు ఆంధ్రప్రదేశ్లోని చాగలమర్రి, నంద్యాలలో ప్రతిరోజు 7 నుండి 8 వాహనాల కొత్త జొన్నలు రాబడిపై మహీంద్ర 2300 నుండి 2400, మిల్క్వైట్ 2700 నుండి 2800, పచ్చ జొన్నలు 3000 నుండి 3400, ఎర్రజొన్నలు 2300 నుండి 2400, మిల్క్వైట్ 2700 నుండి 2800, పచ్చ జొన్నలు 3000 నుండి 3400, ఎరుపు రకం 2300 నుండి 2400, నిధి 2150 నుండి 2200 మరియు కర్ణాటక ఉత్పాదక కేంద్రాల వద్ద 5 నుండి 6,000 బస్తాల జొన్నల రాబడిపై 2200 నుండి 2500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్లో తెల్ల జొన్నలు 4800 నుండి 4850, మీడియం 4250 నుండి 4450, కొమ్మ బాదామి 2000 నుండి 2500 మరియు మహారాష్ట్రలోని లాతూర్లో 2200 నుండి 2700, రాంచీలో 5 నుండి 6,000 బస్తాల రాకపై 2700 నుండి 2800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. సజ్జలు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో సజ్జల ఉత్పాదక కేంద్రాలలో 1 నుండి 2 వాహనాల సజ్జల అమ్మకంపై 2200 నుండి 2800 మరియు గుజరాత్లోని రాజ్కోట్లో ప్రతిరోజు 500 నుండి 600 బస్తాల అమ్మకంపై 2500 నుండి 3000, మైన్పురిలో 3 నుండి 4,000 బస్తాల రాకపై మానవాళి సరుకు 3000, పశుగ్రాసం సరుకు 2700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.